విశాఖపట్నం మధురవాడ ఏరియాలోని వెళ్తూ ఉంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అమ్మవారు అయితే స్వయంభూగా వెలిసి మనకి ఇలా దర్శనమిస్తూ ఉంటారు. ప్రత్యేకించి మనకి చంద్రంపాలెంలో ఉన్న ఈ అమ్మవారి పేరు బంగారమ్మ తల్లి. ఈ తల్లే అందరికన్నా పెద్దదాయి అన్నమాట. ఏడుగురు అక్క చెల్లెళ్ళు పండగలు అయితే చాలా ఘనంగా జరుగుతాయండి ఇక్కడ. మరి దసరా నవరాత్రులు కాబట్టి ఈ రోజైతే నేను వెళ్ళడం జరిగింది. అఖండ దీపం పెట్టుకున్నానని చెప్పాను కదా. మరి పూజ ఈరోజు అయితే ఈ విధంగా చేసుకున్నాను. పువ్వులు అయితే నాకు మా వారు తీసుకువచ్చారు తెల్లవారేసరికి. చక్కగా అలంకరించుకున్నాను మొత్తం అంతా కూడాను. మరి ఈరోజు అమ్మవారు బ్రహ్మచారిణి అవతారంలోనైతే మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇదిగోండి కుంకుమార్చన చేస్తున్నాను కదా ప్రతిరోజు కూడాను. కిందనైతే శ్రీచక్రం, దానిపైన శ్రీమేరు అయితే ఉంది. మరి ఈరోజు పరమాన్నం అయితే చేస్తున్నానండి బెల్లం వేసి. అసలు నవరాత్రుల్లో పెట్టే ఈ ప్రసాదాలకి కూడా చాలా ప్రత్యేకత అయితే ఉందండి. అమ్మవారికి బలం చేకూర్చడం కోసం ఈ ప్రసాదాలు అయితే వండి పెడుతూ ఉంటారు. ఎలా అయితే చిన్నపిల్లలు ఆడపిల్లలు రజస్వల అయినప్పుడు మనం వాళ్ళకి బలం కోసం వండి పెడుతూ ఉంటామో ఆ విధంగా అన్నమాట. అందులో ప్రత్యేకమైనది ఇదిగో ఈ పెసరపప్పు. ఇది ఆడపిల్లలకి కడుపు చలవ చేస్తుంది. అందుకనే ప్రతిరోజు కూడా అమ్మవారికి పెసరపప్పుతో నైవేద్యం చేసి కానీ, లేదా అంటే ఇలా నానబెట్టి కానీ పెసరపప్పు నైవేద్యం పెట్టడం ఆనవాయితీగా వచ్చింది. అలాగే తడి బియ్యం కొట్టి చక్కగా దంపుకొని దాంతోని మనం చలివిడి కూడా చేసి అమ్మవారి కడుపు చల్లదనం కోసం, మన కడుపు చల్లదనం కోసం పెడుతూ ఉంటామన్నమాట. మరి ఇందులోనే ఇంత అర్థం ఉంది. ఇప్పుడైతే దీపాల్లో ఒత్తులు వేసుకోవడానికి అన్నీ రెడీ చేస్తున్నాను. మరి చాలామందికి తెలియని ఇంకొక విషయం అయితే నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. అఖండ దీపానికి పైన ఒత్తికి పువ్వులాగా వస్తుంది. అదేనండి, కొంతమంది పూస కడుతుంది అంటారు. అలా పూస వచ్చినప్పుడు ఏంటంటే దీపం ఘనమైపోవడం అనేది జరుగుతుంది. దాన్ని ఎలా తీయాలి అనేది కూడా తెలుసుకోవాలి కదా. మరి దేంతో పడితే దాంతోని ఇనప వస్తువుల్ని ఉపయోగించకూడదు. ఊదొత్తి పుల్లలతోనైనా లేదు అని అంటే దర్భగడ్డితోనైనా ఆ పైన కట్టిన పూస ఏదైతే ఉంటుందో అది జాగ్రత్తగా తీసేసి మనమైతే కంటిన్యూ చేసుకోవచ్చు. మరి ఇప్పుడైతే ఈ పైన ఉన్న దీపాలకి కూడా ఒత్తులు అయితే వేసుకుంటున్నాను. ముందు నూనె వేసుకొని ఆ తర్వాత ఒత్తులు వేసుకుంటాం కదా. ఒత్తులు వేసేటప్పుడు రెండు ఒత్తుల్ని తీసుకొని ఒకవైపు రెండు ఒత్తులు కలిసేటట్టు దగ్గరికి నలుపుకోవాలి. మరి కిందన వచ్చేటప్పుడు కిందన రెండు కూడా విడివిడిగా ఉండేటట్టు ఉంచాలన్నమాట. ఇది పద్ధతి. అంతేగాని రెండు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయడం ఇలాంటివి అయితే చేయకూడదు. రెండే రెండు ఒత్తులను తీసుకొని ఆ రెండు ఒత్తుల్ని ఈ రకంగానైతే నలిపి వేసుకోవాలన్నమాట. మరి పురుషులు చేసే పూజా విధానం ఒక విధిగా ఉంటే స్త్రీలకి వేరే విధిగా ఉంటుంది. అయితే ఇక్కడ మనకి స్టార్టింగ్ అంతా ఒకేలాగా ఉన్నప్పటికీ కూడా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా మారుతుంది. అయితే గంట కొడతాం కదా, ఇది అసలు ఎందుకు కొడతాం? దీపం వెలిగించడానికి కొడతామా? కాదు, దీనికి మరొక అర్థం ఉంది, అది చెప్తాను వినండి. మనం పూజ చేసేటప్పుడు అదంతా కూడా వస్తుంది. శ్లోకాలు అవన్నీ స్వామికి, విఘ్నేశ్వర స్వామికి అందరికీ చదివిన తర్వాత మనము ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః అంటూ ఉమామహేశ్వరాభ్యాం నమః, శ్రీ వాణి హిరణ్యగర్భాభ్యాం నమః అవన్నీ కూడా చదివిన తర్వాత ఓం అగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం, ఇక్కడికి ఈ దేవతలందరూ కూడా వస్తున్నారు, వాళ్ళని గమనించండి రాక్షసులు, నేను గంట కొడుతున్నాను, గంట మోగిస్తున్నాను, తక్షణమే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోండి, దేవుడు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాడు అని చెప్పడం అన్నమాట దాని అర్థం. మరి ఒత్తులు, పాత ఒత్తుల్ని ఎలా తీసుకోవాలి అనేది కూడా తెలుసుకుందామా? ఇక్కడ నేను పాత ఒత్తులు వెలుగుతుండగానే మరొక ఒత్తినైతే పక్కన వేసి వెలిగించుకున్నాను కదా. మనం వేసిన సమిధలు భార్యాభర్తలు మనమే. ఆ సమిధలు పూర్తిగాను వెలిగి కాలిపోవాలి. కాలిపోతేనే మనకి మోక్షం లభిస్తుంది అంటారు. మరి ఇలా దీపాలు అఖండంగా ఉంచేటప్పుడు అవి పూర్తిగా వెలవు కదా, అవి పూర్తిగాను మాడవు కదా, అప్పుడు ఏం చెయ్యాలి? అప్పుడు ఇదిగో ఆ సమిధలను తీసుకొని ముందుగా వెలిగించిన దీపాలు ఉన్నాయి కదా, అవి వెలుగుతూనే ఉంటాయి. వీటిని మరొక చిన్న ప్రమిదలో వేసుకొని చక్కగా వాటిని వెలిగించేసి వదిలేయండి. అవి పూర్తిగా వాటంతట అవే పూర్తిగా కాలిపోతాయి అన్నమాట. అందుకనే వేరొక ప్రమిదని పక్కన పెట్టుకుంటాను. మరి ఇక్కడ చూస్తున్నారా, తాంబూలం నేను ఇదిగో ఈ విధంగా ఆకులు, వక్క, ఇంకా ఒక రూపాయి బిళ్ళ, దాంతోపాటుగా అరటిపళ్ళు అయితే పెడుతున్నాను. ఇక్కడ రూపాయి బిళ్ళ ఎందుకు పెడతారు అనేది మీకు చెప్తానండి. ఏంటంటే ఏదైనా కూడాను తాంబూలంలోని దక్షిణ లేనిదే ఆ తాంబూలం నిరుపయోగం. కాబట్టి ఇందులోని దక్షిణగా మనం ఒక రూపాయి బిళ్ళని పెట్టడం అనేది జరుగుతుంది. అర్థమైందా అండి? ఇది ఎవ్వరికి ఇచ్చినా కూడా, దేవుళ్ళకే కాదు ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడాను ఖచ్చితంగా అందులోని ఏదో ఒక కాయిన్ ఎంతో కొంత పెట్టి ఇవ్వాలన్నమాట. ఇది పద్ధతి. మరి తాంబూలం పెట్టేటప్పుడు ముందుగా విఘ్నేశ్వరుడికి, ఆ తర్వాత లక్ష్మీనారాయణులకి, ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులకి ఈ రకంగానైతే తాంబూలం పెట్టుకొని మళ్ళీ చిన్నగా కొంచెం పటికీ బెల్లాన్ని అయితే అందులో పెడతాను. అదేంటి అని అంటే మామూలు బెల్లం ఉంటే అదైతే పెట్టుకోవచ్చు, లేదు అని అంటే పటికి బెల్లం వేసుకోవచ్చు. ఏ పూజ మొదలుపెట్టినా ముందైతే మనం బొట్టు పెట్టుకోవాలండి. కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత అప్పుడు అక్కడున్న దేవీ దేవతలందరికీ కూడా, విఘ్నేశ్వరుడికి, ఇంకా మనం ఎవరికైతే పూజ చేస్తున్నామో వాళ్ళకైతే బొట్లు పెట్టి ఆ తర్వాత పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా అమ్మవారికి కుంకుమార్చన అయితే చేసుకోవాలండి. నూట ఎనిమిది సార్లు నామాలు చదువుకొని కుంకుమార్చన అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి మనము సహస్రం చెప్పుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్గా అలా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను కూర్చొని లలితా సహస్రం మొత్తం చదువుకుంటున్నాను అనమాట. ఈ పూజ అయ్యేసరికి నాకు తొమ్మిదిన్నర అయిపోయింది. ఈరోజు చాలా లేట్ అయ్యింది. ఎందుకు అని అంటే పరమాన్నం ఉడకడం కొంచెం లేట్ అవ్వడంతో మొత్తం అంతా లేట్ అయిపోయింది. మరి ఇదిగోండి, పూజ అయ్యేసరికి ఈ సమిధులు చక్కగానే ఇలా మొత్తం అంతా కూడా కాలిపోయాయి అన్నమాట. నా పూజ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా నేను హారతి ఇచ్చుకొని బయటకు అయితే వచ్చేసాను. ఇదిగో అమ్మవారికి కావలసిన నిమ్మకాయలు, పువ్వులు అన్నీ కూడా పట్టుకొని బంగారమ్మ తల్లి కోవిలికి అయితే వచ్చేసాను. మా ఇంటి నుంచి ఒక త్రీ స్టాప్స్ తర్వాత ఇక్కడ అయితే అమ్మవారి గుడి అయితే ఉంటుందండి. ఈ టైంకి వచ్చేసరికి చక్కగాను అందరూ వెళ్ళిపోయారనమాట. మార్నింగ్ అయితే చాలా రద్దీగా ఉన్ను, నాకు కనీసం ఇలా వీడియో కూడా తీసుకునే అవకాశం లేకపోదును. మరి ఆ తల్లి దయ వల్ల నేనైతే వీడియో తీసుకున్నాను. అలాగే నాతో పాటుగా మా ఫ్రెండ్ వచ్చారు, ఆమె నా కోసం వీడియో కూడా తీసి పెట్టారనమాట. మరి ఎవరికి ఏ కష్టాలు వచ్చినా, ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా అందరూ ఈ తల్లినే కోరుకుంటారండి. మా ఊరి గ్రామ దేవత అనమాట. ఈ తల్లికి పెద్ద పెద్ద మాన్యాలు కూడా ఉన్నాయి. అంటే చూసుకోండి, ఇక్కడున్న తల్లులందరికన్నా కూడా పెద్ద అమ్మవారు అని చెప్తూ ఉంటారు. మరి ఇదిగోండి, ఈరోజు సాయంత్రం నేనైతే పూజ ఏ విధంగా చేశాను అనేది చూపిస్తున్నాను. సాయంత్రం మళ్ళీ సహస్రం అయితే చదువుకున్నాను అనమాట. మరి దేవుడి ధ్యాసలో ఉండడం వల్ల మరేంటో తెలియదు కానీ ఎవరిని చూసినా కూడా నాకు అయ్యవారు అమ్మవారిలాగే కనిపిస్తున్నారు. దీపం పెట్టాను కదా, దీపానికి ఇలా నామం పెట్టి బొట్లు పెడితే లోన అయ్యవారే ఉన్నట్టు కనిపిస్తుంది ఆ దీపం జ్యోతిలోని. చూడండి ఎంత బాగుందో కదా.